అయితే నేను చట్నీ చేస్తున్నా. చట్నీ అంటే పప్పుతో తినడానికి అన్నమాట. ఏమేమి వేసానంటే మిరపకాయలు, ఒక టమాటా, పుట్నాలు అయితే వేసాను. వీటిని బాగా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత మిక్సీ పట్టేసిస్తాను. మిక్సీ పట్టి తాలింపు వేస్తే వేస్తాను, లేకుంటే అవసరం లేదన్నమాట. అన్నం అయితే వండేసాను, కొంచెమే వండాను, రాత్రి అన్నం బాగున్నదని. పప్పు చేశాను. పప్పుతోటి ఇక తినడానికి మంచిగా ఉంటుందని ఇదైతే చేస్తున్నాను. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోతున్నాయి. ఈమె అయితే అస్సలు తింటలేదు. తిన్నావు కదా ఇంకేంది, హాయ్ చెప్పు నువ్వు, హాయ్ చెప్పు. చెప్పావా? మా చైత్ర పాప అయితే అన్నం తింటుంది అక్కడ కూర్చొని.
మంచిగా పప్పు మామూలుగా ఉందా? కారం ఉందా? కారం వేసింది ఎక్కువ. ఇప్పుడైతే మా పాప చూడండి, పాప మొత్తం డ్రాయింగ్ చేస్తుంది. మనకైతే హోంవర్క్ ఉంది ఎల్లుండి. సో కింద పడైతే ఎవరు చేస్తుంది. మా ఆవిడైతే ఏం చేస్తున్నా చిన్న పకోడా చేస్తుంది. అంత పిండి అయితే కలిపేసింది. పకోడా అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇవాళ షాపు అంటే ఈ షాప్ అయితే తెరిచినాము, హోటల్ షాప్ అయితే.
ఈరోజు బ్యాంక్ ఉంది కాబట్టి
బ్యాంక్ కూడా ఉంది ఈరోజు అయితే. మా పాప చూడండి మొత్తం ఆడుకుంటుంది, ఆడుకుంటూ ఆడుకుంటూ ఇవన్నీ పడేసింది. ఈ ప్యాడు, అది ఒక బోర్డు, మళ్ళీ అది డ్రాయింగ్ చేసుకుంటూ అయితే వేస్తుంది. నిద్ర వస్తుంది ఆమెకి. చిన్న పాప అయితే పండుకొని ఉంది. నేనైతే ఇట్లా కూర్చొని ఇక గిరా చేస్తున్నా.
ఇదైతే పొంగనాలు వేద్దామని పిండి అయితే కొంచెం ఉంచానన్నమాట, దోశలు వేస్తున్నప్పుడు మిగిలింది. ఇప్పుడైతే ఇక్కడ ఉల్లిగడ్డలు వేసేస్తున్నాను. ఉల్లిగడ్డలు కొన్ని చిన్న చిన్న ఉల్లి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు అయితే కలిపేస్తున్నాను. ఉప్పు అయితే ఆల్రెడీ వేసే ఉంది.
ఈ మీద అస్సలు ఇంట్లేదు. బాబు
ఇలా అయితే మొత్తం కలిపేసాను.
ఇవి
ఏం చేస్తుందో అని చూస్తాను. ఈమె తింటావా? ఇప్పుడైతే ఇలా వేసుకుంటాను. ఇక్కడే మా ఆయన అయితే ఇక్కడే వేసుకో, అటు లోపలికి వెళ్ళకు అంటాడు. సరే అని ఇక్కడే వేసుకుంటున్నాను.
కృతిక ఎట్రా ఏం చేస్తావు నువ్వు?
డ్రాయింగ్
డ్రాయింగ్ ఈ మా అమ్మ ఏమంటుంది? అవి పడుతుడు, గ్యాస్ పడుతుడు. కృతికో ఇట్రా పెట్టి ఇట్రా అవి పట్టుకురా.
ఇలా అయితే ఆయిల్ అయితే పోసేసుకున్నాను.
పిండి అయితే కలిపేసి పెట్టుకున్నాను కదా, చూపెట్టాను ఆల్రెడీ. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా కొద్దిగా దీంట్లో వేసుకుంటున్నాను. వీళ్ళైతే ఓ మొత్తుకుంటున్నారు.
చూద్దాం.
పిండి ఎక్కువైంది ఒక దాంట్లో. మా వాళ్ళు అయితే ఓ మొత్తుకుంటున్నారు. ఇది ఒకటి చిన్నగా ఎందుకు, దీని మీద చేద్దాం. ఇట్లయితే వేసేసుకున్నాను. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అయితే మంచిగా ఉడకనిస్తాను. ఇట్లా కప్పేస్తున్నాను. ఇగో మా వాళ్ళు చూడండి, లైటర్ తోటి ఆడుకుంటున్నారు వీళ్ళు.
అది ఎందుకు నీకు?
మా ఆయన మా పాపతోటి ఆడుకుంటున్నాడు. ఈమె అప్పటి నుంచి రాసుకుంటానే ఉంది, పొద్దుటి నుంచి. అన్నం తిన్నారు ఇప్పుడు. నేను ఇక అన్నం తినా, ఇక చేసుకొని తింటా అని నేను పెట్టేశాను అన్నమాట. ఇగో అసలు ఇంటలేరు వీళ్ళు. వన్ సైడ్ అయితే ఉడికిపోయాయి అన్నమాట. టర్న్ చేసేస్తున్నాను అన్నిటిని. ఒక 10 మినిట్స్ అయితే ఉడికించాను వీటిని. ఇట్లా టర్న్ చేసుకుంటున్నాను. మంచిగా ఉడకకపోతే కడుపు నొస్తుంది మళ్ళీ. ఇదైతే అంటుకున్నది మధ్యలో.
చాలా
ఇటు నుంచి అయితే ఆయిల్ వేయను ఇక.
పడతావు పడతావు పడతావు.
ఇంకా 10 నిమిషాలు ఉడికించుకొని తింటే అయిపోతుంది.
ఏంటి పడే ఎందుకు అవుతుంది?
వేడిగా అవుతున్నాయి.
అవసరం లేదు, అవసరం లేదు.
అయిందా? అలాగే
మిల్ల మిల్ల కాదా.
చోటు వెళ్తా.
తప్పలే.
వీళ్ళైతే పతంగ ఆడుకుంటారు చూడండి. ఎంత దూరం పోయింది పతంగ మాది, బాగా దూరం పోయినది. ఇక్కడ పోయిందిరా, అది కనబడతలేదు, ఎంత దూరం పోయింది. కెమెరా కనబడతలేదు. ఇక పాప ఆడుకుంటుంది పట్టుకొని చేతులు అయితే ఇట్లా. కృతిక చూడు, కృతిక ఇచ్చే, కృతిక ఇచ్చే బేట, ఇచ్చే అక్క చెల్లికి ఇచ్చే, చెల్లికి ఇచ్చే, చెల్లికి ఇచ్చే, ఇక చెల్లికి ఇచ్చే, ఆడు బేట, చెల్లికి ఇచ్చే, పట్టుకో, వదులు వదులు, పట్టు పట్టు. ఇటు తిరుగు, ఇటు తిరుగు, అటు తిరుగు, రైట్. ఆడుకో ఆడుకో ఆడుకోని, ఆగు ఆగు ఆగు, ఆడుకో ఆడుకో. పడ్డావా పడ్డావా? దూరం దారం పోయి, దారం పోతాను. ఏం కాలే ఏం కాలే ఏం కాలే. దారం పోయి, దారం పోయి, దారం దారం అందుకో అందుకు, ఇటు అందుకో. వస్తుంది వస్తుంది. ఇగో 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 ఇగో, ఇటు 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 రా, ఇటు రా. ఇగో ఇగో ఇగో, నువ్వు వదులు వదులు. ఆ చెల్లి ఆడుకోని అటు చైతో, నువ్వు ఆగు, నువ్వు ఆగు బేట, ఆగు, ఆడుకోని. లాగు లాగు బేట, లాగు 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 లాగు, లాగు. పడతావు పడతావు మెల్ల. బాగా పని ఇక. ఇక ఆమె ఎట్లా ఆగుతాను చైతు.
నీకు చూపిస్తా జాకు.
ఎంత దూరం పోయింది? ఇన్ని పతంగులు ఉన్నాయి చూడండి. అక్కడ ఒకటి లాస్ట్ మాది పోయింది, బాగా దూరం ఉన్నాయి, కనబడతలేదు. దా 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 చైతు, కృతిక, దా బేట, దా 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 దా. అగో ఒకటి. పడతావు మరి, అటు పోతావు, అటు పడతావు. ఇట్రా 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 ఇటు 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 లాగుదా. అరే పట్టుకోరా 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 పట్టుకోరా. దారం పోతుంది, దారం పోతుంది, నవ్వుతాను. వస్తా వస్తావు. అసలు ఇటు బేట, ఇటు బేట, ఇటు పడతావు, అటు పోకు. ముళ్ళు కూస్తాయి. ఇటు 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 గుచ్చి గుడ్డు గుస్తాయి, ముళ్ళు గుస్తాయి. ఇటు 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 చాలు ఇక చాలు. ఇటు ఇటు ఆడుకుందా, ఇటు లోపల ఇటురా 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 ఇటు పడుకుంటారా. పోయిందా? ఏడ బేట? బాగా దూరం పోయింది. దా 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 దా, ఇటురా బేట, ఇటురా ఇటు దా ఇటు దా. ఇగో దారం కట్టున్నదా, ఇగో డబ్బా కథ పెట్టున్నది ఇట్లా. దా దా దా, పట్టు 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 పట్టు. చైతు ఆగు, నువ్వు ఆగు, నేను చెల్లి ఆడుకొని ఆడుకో. పడతా. పోయిందా పోయిందా మళ్ళీ? అది పైన ఎగిరిపోయింది, డబ్బా కట్టున్నది. ఇట్రా ఇట్రా ఇటు తీసుకురా, ఇటు తీసుకురా.
ఇటు తీసుకురా, ఇటు తీసుకురా, ఇటు తీసుకురా, ఇటు తీసుకురా. ఆగా ఆగా, ఆడుకోండి, చేతి ఆడుకో. చెల్లి చెల్లి ఆడుకోండి బేడా, బాగా పడుతున్నాను. ఆడుకో ఆడుకో బేడా, ఆడుకో. వద్దులాకు మళ్ళీ. ఇటు తిరిగి, ఇటు తిరిగి, ఇటు తిరిగి. ఇగో పట్టు పట్టు, ఇగో. లాగు లాగు, మరి లాగు, పడతావు. అది దారం పోతే ఇట్రా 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 ఇట్రా, తిరుగుతారా తిరుగుతురా. ఇట్రా ఇట్రా ఇట్రా, ఇగో పట్టు పట్టు పట్టు, ఇగో ఆడుకో ఆడుకో, ఇగో పట్టుకో పట్టుకో పట్టుకో, ఆడుకో పట్టుకో, ఆడుకో. ఇగో ఇగో ఇగో.